భక్తి భావనతో గణేష్ నిమజ్జనోత్సవాన్ని ప్రశాంతంగా జరుపుకోవాలని DCP కరుణాకర్ ఉత్సవ కమిటీలకు సూచించారు. గోదావరిఖనిలో ఏర్పాటు చేసిన పలు గణేష్ మండపాలను మంగళవారం DCP కరుణాకర్ సందర్శించారు. వన్ టౌన్ సీఐ ఇంద్రసేనారెడ్డితో కలిసి చేపట్టిన ఈ కార్యక్రమం సందర్భంగా DCP Vinayaka విగ్రహాలను దర్శించుకుని మండప నిర్వాహకులకు పలు సూచనలు చేశారు. నిమజ్జన కార్యక్రమం కోసం చేపడుతున్న ఏర్పాట్లను అడిగి తెలుసుకున్నారు. మండపాల వద్ద శాంతి భద్రతల పరిస్థితిని సమీక్షించారు. భక్తులకు ఎలాంటి ఇబ్బందులు తలెత్తకుండా తగిన జాగ్రత్తలు తీసుకోవాలని అధికారులకు సూచించారు. నిమజ్జనం రోజున ట్రాఫిక్ సమస్యలు తలెత్తకుండా పటిష్టమైన బందోబస్తు చర్యలు చేపట్టాలని అధికారులను ఆదేశించారు.
వినాయక చవితి శుభాకాంక్షలు. ఆ వినాయకుడు ఎల్లవేళలా మీకు తోడుగా నీడగా ఉంటూ పండుగ చాలా ఆనందంగా ఉత్సాహంగా యూత్ అందరూ, యూత్, మహిళలు, పిల్లలు, ఇంకా ఏజ్తో సంబంధం లేకుండా ప్రతి ఒక్కరూ చాలా ఉత్సాహంగా జరుపుకునే పండుగ. ఈ పండుగను మీరందరూ కొన్ని జాగ్రత్తలు తీసుకొని మంచిగా జరిపించాలని నేను కోరుతున్నా. ఎందుకంటే వినాయక చవితి జరుగుతున్నప్పుడు, ప్రొసెషన్ వెళ్తున్నప్పుడు జాగ్రత్తలు తీసుకోవాలి. మనకు ప్రొసెషన్ వెళ్తున్నప్పుడు కూడా ఎక్కడ దారిలో కేబుల్స్ ఎక్కడ ఉన్నాయి, ఈవెన్ కరెంట్ కనెక్షన్ కూడా లూజ్ వైర్ కనెక్షన్ లేకుండా జాగ్రత్తలు తీసుకోవాలి. ఇమ్మర్షన్ జరుగుతున్న సందర్భంలో కూడా జాగ్రత్తలు తీసుకోవాలి. ఎవరన్నా జాగ్రత్త లేకుండా ఎవరన్నా పిల్లోడు దాంట్లో వాటర్లో పడిపోతే అది మనకి ఇబ్బందికరంగా ఉంటుంది. కాబట్టి పండుగ అంటే ఉత్సాహంగా జరుపుకునేది, సంతోషకరంగా జరుపుకునేది. కాబట్టి ఆ పండుగను ఒక సంతోషకరమైన వాతావరణంలో, శాంతియుత వాతావరణంలో మంచిగా మీరు అందరు జరుపుకోవాలని మీ అందరినీ కోరుతూ.